హాయ్ అందరికీ, welcome back to my channel మనోహరం ఎపిసోడ్ 12కి అయితే స్వాగతం అండి. 1 నుంచి 11 ఎపిసోడ్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఇక మను ట్రైన్లో పెడుతూ సంధ్య ఎందుకు అంతగా బాధపడుతుంది, నాతో ఏదైనా చెప్పాలని వచ్చిందా, తన కళ్ళలో నా మీద ప్రేమ కనిపిస్తుంది కానీ తనేం నోటితో చెప్పలేకపోతుంది అని చెప్పేసి ఆలోచనలతో అయితే ఉండి ఇక ఆఫీస్కి అయితే వెళ్తాడు. బెంగళూరు అయితే వెళ్ళిపోయాడు కదా. ఇక అక్కడి నుంచి ఇక ఆఫీస్ వాళ్ళే ట్రైనింగ్ కదా, రూమ్ కూడా ఇస్తారు. ఇక ఈవినింగ్ వరకు వర్క్లో చాలా బిజీగా ఉంటాడు. ఇక ఈవినింగ్ అయిన తర్వాత ఇక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇక తన బ్యాగ్లో ఉన్నవన్నీ కూడా ఒక్కొక్కటి షెల్ఫ్లో పెడుతూ ఉంటాడనమాట. ఇక సంధ్య లెటర్ రాసింది కదా, ఆ లెటర్ని ఒక డ్రెస్లో అయితే పెడుతుంది. ఇక ఆ డ్రెస్ అన్నీ ఒక 3 months 4 months వెళ్ళాలి కాబట్టి ఒక డజన్ డ్రెస్సులు అలా ఉంటాయి కాబట్టి డ్రెస్సులు అన్నీ ఇలా ఉంటాయి. ఆ డ్రెస్సుల్లో ఒక డ్రెస్లో ఇక సంధ్య పెట్టిన లెటర్ అయితే ఉంటుంది. తినైతే చూసుకోడు, చూసుకోకుండా డ్రెస్సులన్నీ తీసి సర్దేసుకుంటాడు. ఇక తర్వాత సుమిత్రకి కాల్ చేసి, అమ్మ ఏం చేస్తున్నారు, తిన్నారా అని చెప్పేసి, నేను ఇక్కడ క్యాంటీన్లో తిన్నాను అని చెప్పేసి అంటాడు. ఇక సంధ్య ఏం చేస్తుందమ్మా అనేసి అడుగుతూ ఉంటాడు. పడుకుందిరా, నీ దగ్గర నుంచి రాగానే ఏడుస్తూ అలానే ఉంది, ఇక నేనే వెళ్ళి నచ్చ చెప్పి 2 ముద్దలు అన్నం పెట్టాను అని చెప్పేసి ఇక సుమిత్ర అయితే చెప్తుంది. Thank you అమ్మా అని చెప్పేసి అంటాడు. ఎందుకురా అనేసి అడుగుతుంటే, నా సంధ్యని జాగ్రత్తగా చూసుకుంటున్నావు కదా అందుకనంటే, నువ్వు చెప్పాలారా, నాకు తెలీదా, తనంటే నీకు ఎంత ఇష్టమో నీ ఇష్టాలన్నీ నాకు తెలుసు కదా అనేసి అంటే, సరే మా ఉంటా అని చెప్పి కాల్ కట్ చేసి సంధ్యకి కాల్ చేద్దామా అని చెప్పేసి ఇక అనుకుంటూ, తనకి కూడా నాతో మాట్లాడాలని ఉంటుందా, ఒకవేళ తనకుంటే కాల్ చేయొచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ, అయినా పంతం ఎందుకు, ఇష్టమైతే నేనే చేస్తా అని చెప్పేసి అనుకుంటూ ఇక ఫోన్ అయితే తీసుకుంటాడు. కానీ ఏదో చిన్న ఈగోలాగా తనకు లేని బాధ నాకెందుకు, తనకు నిజంగా మాట్లాడాలనిపిస్తే నాతో ఒక మెసేజ్ చేయొచ్చిద్ది కదా, లేకపోతే కాల్ అన్నా చేసిద్ది కదా, తను చేసే వరకు నేను కూడా చేయను, నేనే చెప్పాలా ఏంటి, నువ్వంటే ఇష్టం, నువ్వంటే ప్రాణం అని ఎన్నిసార్లు చెప్పాను తనకి, ఒక్కసారన్నా మను love you అని చెప్పిందా, కనీసం ఇష్టంరా నువ్వంటే అని చెప్పిందా, మౌనంగా ఉంటుంది, నేనేమనుకోవాలి అని చెప్పి తనలో తనే మాట్లాడుకుంటూ, తను కాల్ చేస్తేనే చేస్తా, లేకపోతే నేను కూడా చేయను, నేను అసలు ఇక అలా ఇంతకాలం తన వెంటే పడ్డా, ఇక నేను పడలేను తన వెంట అనేసి తన మనసులో అనుకుంటూ కంట్లో నుంచి వాటర్ అయితే వస్తుంటే తుడుచుకుంటాడు. ఇక సెల్లో సంధ్య ఫోటోనైతే చూస్తూ ఉంటాడు. ఇక సంధ్య ఇంటికి వచ్చాక ఆ డైవర్స్ పేపర్స్ అన్నిటినీ చించి పడేస్తుంది. ఇక ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. నేను అడిగాను, ఎప్పుడో అడిగాను, ఇప్పుడు అడిగానా, ఇక నీ గురించి తెలియక అప్పుడేదో తొందరపాటులో డైవర్స్ కావాలనేసి అడిగాను, కానీ ఇప్పుడు అన్నానా? అన్నయ్య నిజం చెప్పిన తర్వాత నా తప్పు నేను తలుసుకొని నీకు దగ్గర అయ్యాను కదా, ఆ మాత్రం అర్థం కాదా మను అని చెప్పేసి ఇక తిను కూడా బాధపడిపోతూ మను ఫోటో వైపు చూస్తూ ఉంటుంది. ఇక నీకోసం నేను ట్రైన్ వెనకాల మను మను అని చెప్పి నీ చేయి పట్టుకొని ఎంత దూరం పరిగెత్తాను, నా కళ్ళలో నీకేం కనిపించడం లేదారా, నీకోసం ఇంతలా ఏడుస్తున్నాను అని చెప్పేసి ఇక సంధ్య కూడా బాధపడుతూ ఉన్నా కానీ ఇక నా గుండెలోని బాధ నీకు వినిపించడం లేదా అని చెప్పేసి అనుకుంటూ మను ఫోటోతో మాట్లాడుకుంటూ ఇక అలానే బాధపడిపోతూ ఉంటుంది. ఎప్పటికి అర్థం చేసుకుంటావు మను అని చెప్పేసి ఇక మెసేజ్ సౌండ్ కానీ కాల్ సౌండ్ కానీ రాగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి మను కాల్ చేశాడా, మను మెసేజ్ చేశాడేమో అని చెప్పేసి మాటి మాటికి ఫోన్ అయితే చూసుకుంటూ అయితే ఉంటుంది. ఇక ఇదే విధంగా అక్కడ మను కూడా అలానే చూసుకుంటూ ఉంటాడు. ఒకవేళ సంధ్య కాల్ చేసిందేమో, అయినా నా భ్రమ ఎందుకులే తనేం చేయదులే అని చెప్పేసి అనుకుంటూ నేనే చేయాలా అని చెప్పేసి ఎందుకు చేసావు, ఒకవేళ నేను చేస్తే ఎందుకు చేసావంటే నేనేం చెప్పను అని చెప్పేసి సంధ్య కూడా అనుకుంటుంది. లెటర్ చూసి కూడా ఒక్కసారి కూడా కాల్ చేయలేదు, నిజంగానే నన్ను దూరం పెడుతున్నాడా అని ఇక మనసులో తనైతే ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుందన్నమాట. లెటర్ నిజంగా చూసుంటాడా చూడలేదా, తన్ని చాలాసార్లు హర్ట్ చేశా, అందుకనే నాకు ఈ పనిష్మెంట్ ఏమైనా ఇచ్చాడా, నన్ను దూరం పెడుతున్నాడా అని చెప్పేసి ఈ ఆలోచనలతో నైట్ అంతా ఇక అలానే నిద్రపోకుండా అలానే ఉండేసరికి కళ్ళు అనేవి ఎర్రగా అయిపోతూ ఉంటాయి. ఇక ఉదయాన్నే ఇక సంధ్య లేచి ఇక సుమిత్ర చెప్పినట్లు అన్ని పనులు అయితే చేస్తూ ఉంటుంది. ఇక మనుకి నచ్చినట్లు ఉండడం ఎలాగో చెప్పింది కదా సుమిత్ర, సేమ్ ఇక అలానే ఇంటి ముందున్న గులాబీ మొక్కలన్నిటినీ కూడా శుభ్రంగా వాటర్ అవి పట్టేసి ఇక వాటిని చూస్తూ మను అప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఈ గులాబీలన్నీ నాకు చాలా ఇష్టం, నీకోసమే నేను ఇవన్నీ పెంచాను, నువ్వు వచ్చినప్పుడు I love you అని చెప్పడానికి అని మొదటి రోజు చెప్పాడు కదా, ఇక అవన్నీ కూడా తలుచుకుంటూ ఉంటుంది. ఇక మేడ మీద ఉయ్యాల్లో పడుకొని ఇక అలానే అయితే ఉంటూ మను గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఫస్ట్ టైం మేడ మీదకి వెళ్ళినప్పుడు ఇక నీకోసమే ఇది కట్టించాను సంధ్య అని చెప్పంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అప్పుడే పెద్ద వర్షం ఉరుములు ఇవన్నీ వస్తున్నా కానీ మనసులో ఏ మాత్రం భయం లేకుండా అలానే ఉండేసరికి సుమిత్ర సంధ్య సంధ్య అనుకుంటూ మేడ మీదకైతే గొడుగేసుకొని వెళ్తుంది. ఏంటి సంధ్య ఒక్కదానివే ఇక్కడ భయంగా లేదా అని చెప్పేసి అడిగితే, ఒకప్పుడు చాలా భయంగా ఉండేది అత్తయ్య, ఇప్పుడు ఎందుకో అసలు అంత భయం లేదు, అసలు ఆ బాధ అనేసి అంటూ ఇక అక్కడే ఉంటుందన్నమాట. ఎందుకు ఇంతగా బాధపడుతున్నావు, మను వచ్చేస్తాడమ్మా, దిగులు పెట్టుకోకు అనేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిన్నగా నవ్వి సరే అని చెప్పేసి అంటే రా వెళ్దాం కిందకి అని చెప్పేసి సుమిత్ర సంధ్యని కిందకైతే తీసుకొచ్చి ఇక అన్నం తినిపిస్తుంది అనమాట. ఇక్కడ నీకేమీ తోచకపోతే మీ ఇంటికి వెళ్తావా 4 రోజులు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది సుమిత్ర సంధ్యని. ఇక దాంతో మను నన్ను మా ఇంటికి పంపించమని చెప్పాడా అత్తయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అలా ఏం లేదు సంధ్య, నీకేమన్నా బోరు కొడుతుందేమోనని నేనే అంటున్నాను అని చెప్పేసి అంటే, ఏ అత్తయ్య నేను ఇక్కడ ఉండకూడదా, వెళ్ళానా అని చెప్పేసి అంటే, లేదు లేదు నీకు ఇష్టమైతేనే వెళ్ళు అని చెప్తే నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అత్తయ్య అని చెప్పేసి సంధ్య కన్నీళ్ళు అయితే పెట్టుకుంటుంది. ఊరుకో సంధ్య పిచ్చి పిల్ల, ఇక్కడే ఉండు, ఇది నీ ఇల్లు అనేసి సుమిత్ర అయితే అంటుంది. ఇక సంధ్య నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటుంది. మను వచ్చాక ఇంకా ఇక్కడే ఉన్నావు ఏంటి అని అడిగితే, లేకపోతే నువ్వంటే ఇష్టం నన్ను క్షమించు అనేసి అడిగితే నన్ను యాక్సెప్ట్ చేస్తాడా, అసలు ఏమి చేయాలి అని చెప్పేసి ఇక సంధ్య ఆలోచనలో పడుతూ ఉంటుంది. ఇక తనైతే మార్నింగ్ ఒకసారి కాల్ చేసి నువ్వంటే ఇష్టం అని చెప్తే అనేసి చెప్తాను, అసలు ఏదైతే అది జరిగింది నేను కాల్ చేస్తాను అనుకొని ఇక కళ్ళు తుడుచుకొని నిద్రపోతుంది. ఇక మను ఊరు వెళ్ళేప్పటి నుంచి సంధ్య రోజు డైరీ అయితే రాస్తూ ఉంటుంది. మను కాల్ చేస్తాడు, మను మెసేజ్ చేస్తాడు అని చెప్పేసి ఒక్కొక్క పేజీ రోజు రాస్తుంది. మను రేపు కాల్ చేస్తాడని, మను ఈరోజు కాల్ చేస్తాడని చెప్పి అలా 10 డేస్ అయితే అయిపోతుంది. మను కాల్ చేయడు, మెసేజ్ చేయడు. అలానే సంధ్య కాల్ చేయదు, మెసేజ్ కూడా చేయదు. సరే 10 డేస్ అయిపోయింది నేనే చేద్దామని చెప్పేసి ఇక నెక్స్ట్ డే 10కి సంధ్య కాల్ చేస్తుంది. మను మీటింగ్లో అయితే ఉంటాడనమాట. తర్వాత చెయ్యి అని చెప్పేసి పెట్టేస్తాడు. సరే మీటింగ్లో ఉన్నాడు కదా అని చెప్పేసి ఓకే అంటుంది. ఇక మీటింగ్లో ఉన్నాడు కదా, ఇక మేడం ఇలా ట్రైనింగ్ ప్రోగ్రామ్ కాబట్టి సారీ మేడం మా వైఫ్ అని my wife అని చెప్తాడు, it's okay అని చెప్తూ ఉంటుంది. ఇక మీటింగ్లో ఉన్నాడు కాబట్టి ఇక నైట్ 8కి అయితే చేస్తుంది. ఇక అప్పుడన్నా కొంచెం ఫ్రీగా ఉంటాడు కదలే అని చెప్పేసి ఇక క్యాంటీన్లో అందరూ వీళ్ళు డిన్నర్ ఇలా చేస్తూ ఉండగా మను వాష్రూమ్ దాకా వెళ్తే మను సెల్ ఒక అమ్మాయి లిఫ్ట్ చేసి హలో అంటూ మను కాల్ ఫర్ you అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ సంధ్య నేమ్ చూసి ఇక రే నీ గర్ల్ ఫ్రెండ్ రా అన్నట్లుగా అలా వైఫ్ అన్నట్లుగా చెప్తారు. న్యూలీ మ్యారీడ్ కదా అని చెప్పేసి ఏడిపిస్తున్నట్టుగా ఉంటే ఇక నేను తర్వాత చేస్తాను అనేసి కట్ చేసేస్తాడు. ఇక తర్వాత మళ్ళీ 10కి కాల్ చేస్తున్నా కానీ బిజీగా ఉన్నాడని చెప్పేసి ఇక అందరూ కూడా ఏం చేస్తారంటే ఆ రోజు రోజు మనల్ని చిన్నపిల్లల్ని చేసి రోజు ఈ క్లాసులు చెప్తున్నారు, ఈ రోజైనా మనం బయటకు వెళ్ళాలిరా అని చెప్పేసి ఇక బ్యాచ్ అంతా కలిసి టీం ఉంటుంది కదా, టీం అంతా బయటకు అయితే వెళ్తారు. ఇక అప్పుడే సంధ్య కాల్ చేస్తే ఇక సోనీ అయితే మను ఫోన్ లాక్కొని ఇవ్వకుండా ఫోన్ ఇవ్వను అని చెప్పేసి, సంధ్య కాల్ చేసింది కదా నేను ఇవ్వను అని చెప్పేసి ఆట పట్టిస్తూ ఉంటే ఒక్కసారి నన్ను పట్టుకో చూద్దామనేసి అంటూ ఇక వీళ్ళు ఏ ఇవ్వవే ఇవ్వవే అని చెప్పేసి సోనీని అంటూ ఉంటే ఇక వీళ్ళంతా టీం మెంబర్స్ కాబట్టి ఫ్రెండ్స్ కాబట్టి ఇక అలా ఉంటారు. ఇక సంధ్య ఇవన్నీ విని కాల్ అయితే కట్ చేస్తుంది. ఇక తర్వాత ఫోన్ అయితే ఇచ్చేసి, సంధ్య అంటే వీడికి ఎంత పిచ్చి ప్రేమ అంటే అసలు ఎన్ని ఇయర్స్ love చేశాడో నాకు తెలుసు వీడి గురించి అని చెప్పేసి మను గురించి బ్యాచ్ అందరికీ చెప్తుంటే వావ్ అని చెప్పేసి లైఫ్ లాంగ్ అలానే love చేయరా సంధ్యని, లక్కీ పర్సన్ రా నువ్వు, love చేసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, సంధ్య లక్కీ గర్ల్ అనేసి అంటూ ఉంటారు. ఫ్రెండ్స్ అందరూ కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు మనుకి. ఇక సిగ్గుపడిపోతూ ఉంటాడు మను అయితే. ఇక రూమ్కి వెళ్ళేసరికి ఇక తిరిగి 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 12 అయితే అవుతుంది. మను బాగా టైర్డ్ అయిపోయి ఇక సంధ్య నిద్రపోయి ఉంటుంది, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇక తను కూడా నిద్రపోతాడనమాట. ఇక మను ఇక నిద్రపోతాడు. ఇక్కడ సంధ్య అయితే తను బిజీగా ఉన్నాడు కావాలి, రేపు కాల్ చేస్తాడు అనేసి అనుకుంటూ తనకి సమాధానంగా తానే చెప్పుకుంటూ ఉండంగా తనలో నుంచి ఒక అంతరాత్మ అయితే బయటకు వచ్చి, నీ మొహం నువ్వు ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నావు, మను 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 నువ్వే కావాలి నువ్వే కావాలి అని, కానీ అక్కడ వాడు బాగానే ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు చూసావుగా ఇందాక ఫోన్లో అని చెప్పేసి అంటూ ఉంటే, అలా ఏముండదు నా మను గురించి నాకు తెలుసు కదా అని చెప్పేసి అంటే, ఏంటి తెలిసేది, నువ్వు డైవర్స్ కావాలి అన్నావు కాబట్టి ఇక నిన్ను వదిలేసి వేరే దాన్ని చూసుకొని ఉంటాడు, లేకపోతే లెటర్ చదివి కూడా ఒక్క మెసేజ్ అన్నా కాల్ అన్నా చేస్తాడుగా, అయినా ఎందుకు చేయలేదు అని చెప్పేసి ఇక తన అంతరాత్మ అలా ఈ హెచ్చరిస్తూ ఉంటుంది. ఇన్ని రోజు ఇన్నిసార్లు కాల్ చేసావు, ఒక్కసారైనా మాట్లాడా, అవసరమైతే నాకు కాల్ చేయి అని చెప్పేసి అన్నాడు. నిజంగా అత్యవసర పరిస్థితుల్లోనే చేసుంటే అలా వదిలేస్తాడా? వెళ్ళే ముందు కాల్ చేస్తావా మెసేజ్ చేస్తావా అన్నాడు. ఇప్పుడు కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నాడా, మెసేజ్కి ఆన్సర్ ఇస్తున్నాడా? రేపు మార్నింగ్ కాల్ చేస్తాడు చూడు, చేసి నేను బిజీగా ఉన్నాను జాగ్రత్త, మీ ఇంటికి వెళ్తే వెళ్ళు బాయ్ అనేసి ఇలానే అంటాడు, కావాలంటే చూడు అని చెప్పి ఇక సంధ్య అంతరాత్మ అయితే మను మారిపోయాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇలా అనేసరికి నిజంగా మారిపోయాడా అని చెప్పేసి తన అంతరాత్మ అదృశ్యం అయిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాటలన్నీ కూడా మైండ్లో ఉండేసి సంధ్య నా లైఫ్ ఎందుకు ఇలా అయింది అసలు అని చెప్పేసి మాను అలా అన్నాడు, నిజంగా నేనంటే చాలా ఇష్టం తనకి అనేసి అనుకుంటూ నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ మీటింగ్కి హడావిడిగా రెడీ అవుతూ ఇక కాల్ చేస్తాడు సంధ్యకి మను. ఇక హడావిడిలో ఏం మాట్లాడతాడు, త్వరగా త్వరగా వెళ్ళాలి కాబట్టి సంధ్యతో రెండే రెండు ముక్కలు అయితే కాల్ చేసి మాట్లాడతాడు. నువ్వు కాల్ చేయకు, నేను బిజీగా ఉన్నాను, నేను మీటింగ్లో ఉన్నప్పుడు కాల్ చేస్తున్నావు, మేడం ఊరుకోవట్లేదు, అయినా నేను ఫ్రీ అయ్యాక నేనే చేస్తూ ఉంటాను ఏం నిర్ణయం తీసుకున్నావు, నువ్వు మీ ఇంటికి వెళ్తావా ఇక్కడే ఉంటావా అనేసి ఇలా అడుగుతూ ఉంటాడనమాట. ఇక ఇలా అడిగేసరికి ఇక ఇంతలోకి మనుని హే మను కంఫాస్ట్ త్వరగా లేట్ అవుతుందని చెప్పేసి ఎవరో పిలుస్తూ ఉంటారు లేడీస్. ఇక సరే నీకు నీ ఇష్టం వచ్చినట్లు చేయి బాయ్ అనేసి ఫోన్ పెట్టేసేస్తాడు. ఇక దాంతో మను అన్న మాటలన్నిటినీ కూడా సంధ్య ఏంటి ఇలా అన్నాడు అని చెప్పేసి రాత్రి ఏదైతే అంతరాత్మ చెప్పిందో అలానే అన్నాడే అని చెప్పేసి నేను ఇప్పుడు వెళ్ళిపోవాలి అంతే కదా అని చెప్పేసి ఇక ఏడుస్తూ బట్టలు అయితే సర్దుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ బట్టలు ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. Please like and subscribe. Thank you so much for watching.